హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రోడ్డెక్కారు Zee స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు. అధిక ఫీజుల వసూలుపై భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. విజయవాడ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఒకేసారి 30% నుండి 50% వరకు ఫీజులు పెంచారని నిరసన వ్యక్తం చేశారు. ముక్కుపిండి వసూలు చేస్తున్న స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఎంఈఓకు, డీఈఓకు చెప్పినా కానీ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఫీజులపై Zee స్కూల్ యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయం 40% ఏదైతే వాళ్ళు పెంచారో ఆ నిర్ణయాన్ని ఇమీడియట్గా వెంటనే స్పందించి 5 to 10% below వాళ్ళు అంగీకరించాలి. పేరెంట్స్తో సంబంధం లేకుండా, వాళ్ళ కల్పన లేకుండా పెంచిన ఫీజులను ఎమ్మటి తగ్గించాలి. మేనేజ్మెంట్ వైఖరి, పేరెంట్స్ పై ఉన్నటువంటి వైఖరి, పైసల మీద ఉన్నటువంటి ఒత్తిడి అవన్నింటినీ ముందుగా నశింపజేయాలి. మేనేజ్మెంట్ యొక్క వైపరీత్యమైన ఆలోచనల్ని, ఆర్థికమైన ఒత్తిళ్లను ఇమీడియట్గా తగ్గించాలి. Zee స్కూల్ ఏ విధమైన నిర్ణయం తీసుకుందో అనైతికంగా పేరెంట్స్ సంబంధం లేకుండా పెంచిన ఫీజులను ఇమీడియట్గా వెనక్కి తీసుకోవాలి. 5 to 10% management అంగీకరించాలి. దీన్ని పేరెంట్స్, ప్రతి ఒక్క పేరెంట్స్, కిడ్ ప్రతి ఒక్కరు ఆర్థిక ఇబ్బందులతో ఎదుర్కొంటున్న ఈ సమస్యను ఇమీడియట్గా తగ్గించాలి. దీనికి మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు స్పందించాలి. గవర్నమెంట్ అధికారికంగా స్పందించి స్కూల్పై యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని పేరెంట్స్గా మా విజ్ఞప్తి.
అని మేము పోరాటం చేస్తున్నామండి. కానీ ఎటువంటి స్పందన లేదు. యాజమాన్యం మాకేం చెప్పారంటే మేము 15 డేస్లో ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. నిర్ణయం తీసుకోలేదు. నిర్ణయం తీసుకోకపోగా వాళ్ళు ఇంకా ఏమంటున్నారంటే ఇదే ఫీజు కంటిన్యూ అవుతుంది, మీకు కావాలంటే మేము ఇంకో 10% డిస్కౌంట్ ఇస్తామని చెప్తున్నారు. 50% ఫీజు పెంచి వాళ్ళు 10% మాకు డిస్కౌంట్ ఇచ్చేది ఏంది? వాళ్ళు ఇలాంటి మొండి వైఖరిని మాత్రం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. గవర్నమెంట్ కూడా తక్షణం, ఈ గవర్నమెంట్లోనే ఇలా ఫీజులు పెరిగాయి, ఇంతకుముందు గవర్నమెంట్లో ఫీజులు పెరగలేదు. ఈసారి మాత్రం 50% పెంచారండి. ప్రతి ఒక్క స్కూల్ పెంచారు, ఈ ఒక్క స్కూలే కాదు, ప్రతి స్కూల్ ఇదే పరిస్థితి ఉంది. మాకు రిలేషన్స్ చాలా మంది ఉన్నారు, చాలా స్కూళ్ళలో ఇదే పరిస్థితి ఉంది. దీన్ని గవర్నమెంట్ ఎట్లడి కట్టడి చేస్తుందో తెలియదు. గవర్నమెంట్ తక్షణమే స్పందించాలి, గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి. విద్యాశాఖ మినిస్టర్ ఎవరైనా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మీ నిర్ణయం తీసుకొని దీని సొల్యూషన్ మాత్రం మీరు చెప్పాలని నిర్ణయం మా పేరెంట్స్ తరపు నుంచి మేము విన్నవించుకుంటున్నాము.